చూడండి గైస్, ఈరోజు అయితే వచ్చిన కూలీల గురించి మేము భోజనాలు అయితే సిద్ధం చేస్తున్నాము. మా ఊర్లోన ఇలాగ ఏవైనా పనులు చేయాలంటే అందరూ కలిసికట్టుగా సాయం చేసుకొని పని చేస్తాం కాబట్టి మీరు మాలాంటి విలేజ్ మాలాగా సాయం చేసుకొని పనులు చేస్తే లైక్ వేయండి గైస్. అందరికీ నమస్కారం. ఎప్పటిలాగే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చా. ఈరోజు అయితే మేము మా ఊర్లోన మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర సన్సైడ్ పోస్తున్నాము. ఆ సన్సైడ్ పోతకు అందరూ సాయంకి వస్తున్నారు. ఏ విధంగా పోస్తున్నాం ఏంటన్నది నేను వీడియోలో క్లుప్తంగా చూపించబోతున్నాను. ముఖ్య గమనిక, మా ఊర్లో ఓన్లీ సాయం పనులకే వస్తున్నారు. ఎటువంటి లేబర్స్ ఇవి అమౌంట్ గట్టి ఇవ్వడం లేదు. ఓకే, లాస్ట్ వరకు చూడండి గైస్, ఓకేనా? Thank you. Sun side అయితే ఇదండి. మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ మేము 6 గంటలకు వచ్చి అయితే మేము కట్టాము ఈ రాడ్లు అన్నది. ఇది మొత్తం 8 mm రాడ్లే కట్టామండి. చూడండి ఎంత దినుగుందో, చాలా బాగుందండి కట్టడం అయితే. ఇలాగా నీట్గా కట్టుకోవాలి. చూడండి ఎక్సలెంట్గా ఉంది కదా. మరియు ఆ చివర ఏ విధంగా కలుపుతున్నారు కాంక్రీట్ అనేది చూపిస్తా, ఓకేనా? చూడండి గైస్, మొత్తం సాయంకి వచ్చారు అందరూ. చూడండి ఎంతమంది వచ్చారు. ఓకే, ఈరోజు భోజనాలు కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇంటి ఓనర్ చూడండి గాయస్, ఇంటి ఓనర్ హాయ్ చెప్పు. ఇంటి ఓనర్ అతనే మా అన్న. ఓకే, చూడండి బాగా కష్టపడుతున్నారండి అందరూ. మేము మేస్త్రులం కాబట్టి పైన ఉంటాము. చూస్తున్నారు కదా, ఇది అడవిలో అరుదుగా పండే రాజా మిర్చి అండి. ఇది చూడండి, ఇలా ఎండబెట్టి మేము నెక్స్ట్ ఇయర్ ఇత్తనాలకు ఉంచుకుంటాము. చూడండి, ఇదే బెండకాయలు అండి, గుమ్మడికాయలు, బెండకాయలు ఇత్తనాలకు అలా పెట్టుకున్నాము. ఓకేనా? చూడండి, ఇంటి ముందుల ద్రాక్ష పండిస్తున్నాం. రండి రండి, కనిపించండి. ఇంటి ఓనర్ అల్లుడు, హాయ్ చెప్పు. చూడండి, హెల్ప్ చేయడానికి ఎంతమంది వచ్చారు. మా ఊర్లో 70 గడపలు, ఇంటికి ఇద్దరు చొప్పున వచ్చారు గాయ్స్. చూడండి, బాగుంది కదా. వచ్చేసాడు. చూడండి గైస్, మా ఊరు అంటే అండాలు. మా ఊర్లో ఏకైక ట్యాంక్ ఈ ఒక్కటే ట్యాంక్, మంచినీళ్ళే. ఈరోజు సన్సైడ్ కదా, ఈరోజు లేబర్స్ ఫ్రీ కాబట్టి భోజనాలు అయితే మేము పెడతాము. చూడండి, తల్లి మొగుడు.
చేద్దామరా కలపడానికి.
చూడండి మటను ఈరోజు.
హైదరాబాద్ మాత్రం తింటారు, మనమే సౌరాలు.
చూడండి గైస్, ఈరోజు కర్రీ పిగ్గు అట. చికెను, చికెను మేక. తిప్పురా. లేబర్లు ఎలా డబ్బులు ఇవ్వము కదా, భోజనాలైనా ఫ్రీగా పెడదామని ఇలా పెడతాం. సొరకట్టి. ఓకే చూడండి గైస్, ఈరోజు అయితే వచ్చిన కూలీల గురించి మేము భోజనాలు అయితే సిద్ధం చేస్తున్నాము. మా ఊర్లోన ఇలాగ ఏవైనా పనులు చేయాలంటే అందరూ కలిసికట్టుగా సాయం చేసుకొని పని చేస్తాం కాబట్టి మీరు మాలాంటి విలేజ్ మాలాగా సాయం చేసుకొని పనులు చేస్తే లైక్ వేయండి గైస్, ఓకేనా? అక్కడ పని చేస్తున్నారు. ఈరోజు సన్ సైడ్ వేయడానికి ఎంతసేపు అవుద్ది అన్నది మొత్తం చూపిస్తాను. టైం వచ్చి ఇప్పుడు 10 అవుతుంది టైము. ఎంతసేపు ఈరోజు వర్క్ అంత సరదాగానే ఉంటుంది, హ్యాపీగా హోలీ పండుగలాగా వద్ది. అవన్నీ మొత్తం కళ్ళను గట్టినట్టుగా చూపిస్తా, ఓకేనా? చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి గైస్. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఓకేనా? 1116లు తే పైకి పదా, 1116లు తే పదా. చూడండి, అంతా సిద్ధం, యుద్ధానికి రెడీ. చూడండి, రండి రండి, త్వరగా, పార్కు కనిపించాలి.
ఉన్నతమైన ఉన్నతమైన నామములకై ఉదయకాలమందు మీ హస్తానికి అప్పగిస్తా ఉన్నాను.
చూడండి గాయ్స్, ఈరోజు లేబర్స్ అంతా ఫ్రీ, ఇంటికి ఇద్దరు చొప్పున వచ్చారు. అలా చూడు ఎత్తేస్తుంది అది. చూడు వీళ్ళిద్దరు ఎత్తేస్తున్నారు. రా రా రా, లేపు. ఏటి మీరు? ఏమిరా లేటు? ఏం లేట్ ఏమే? చూడండి గాయ్స్, పైన స్టార్ట్ అయింది వర్క్. హాయ్ చెప్పండి రా. ఓకే, అక్కడ గంప అంటుకుంటుంది, ట్రైన్ లాగా వస్తుంది. వా, పోయి పోయి పోయి, ఇటు పోయి. లేదు వర్క్ అయితే దబిడి దిబిడే.
జలపాతం మా ఊరే అను.
రా, ఈడు మోహన్ గాడికి ఇవ్వరా. ఇటు పోస్తాడు. ఇటు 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 ఇవ్వు. ఓ, రై, ఇటు ఇవ్వు, ఇటు ఇవ్వు, ఇటు ఇవ్వు. ఓకే. మళ్ళీ తర్వాత చూడండి గాయ్స్, మొత్తానికి చివరి దశకు వచ్చింది. వావ్, ఇది మిరాకిల్. ఈరోజు హోలీ పండుగ తక్కువ అయింది. మామూలుగా లేదు బాయ్. చివరి చివరి దశకు వచ్చింది ఈరోజు అయితే. చివరి పని అయిందండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదే సన్ సైడ్ వేసాము. ఓకే, ఇదే సన్ సైడ్ వేసాము.
ఈరోజు పని దగ్గర డ్రింకులు ఇచ్చారు గైస్, 10 రూపాయలు టిల్లో. ఓకేనా? చూడండి. Wow, is miracle. Last ఇదే, ఈ బిట్టే ఉందండి. ఈ బిట్ అయిపోతే సరే అయిపోయినట్టే, ఇంటికి వెళ్ళిపోవడమే. భోజనం చేసి పడాపడ అయిపోద్ది. చూడండి గైస్, ఓర్ నాయన బాండ్ర కప్పలాగా నోరు సాపుతుంది ఇది. అది అలాగే తాగాలి. అది మాజీ ఎమ్మెల్యే కళావతి. చూడండి guys, last, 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 last final. Wow. ఒరా కాలనీసులు పోసేలు ఏరు తత్తే. ఈ పైనుంచి కిందకి పోసుకొని వెళ్ళరా. Wow, is miracle. చూడండి గైస్, మీకు ఒక నిజం చెప్తా, వీళ్ళందరూ సాయంకే వచ్చారు. ఎవరైతే అమౌంట్ పే చేయట్లేదు, మేము లేబర్లు అందరూ ఫ్రీ ఇక్కడ. అందరూ సాయంకి వచ్చారు. చూడండి లక్ష్మణు, ఏం పర్వాలేదు. చూడు, అందరూ సాయంకి వచ్చారు. మా ఊర్లోనే ఏకైక ఇక్టర్ బ్యాట్స్మెన్ అతనే, కానీ ఇక్కడ మాల కలుపుతున్నాడు. వాళ్ళిద్దరు చూడండి, బడా బ్యాట్స్మెన్లు మా ఊర్లో వీళ్ళిద్దరు చూడండి. ఎముకల రాజు చూడండి గైస్. ఓ, అల్లాడు తప్పినాడు, అది శరణ్ గాడు తప్పిపోయాడు. అదిగో, అదిగో, పెద్ద ప్లేయరు. ఓకే, చూడండి గైస్, లాస్ట్ చివరికి వచ్చింది, అయిపోతే వెళ్ళిపోవడమే. సుశీల, ఇటు చూడు. చూడండి ఎంతమంది ఉన్నారు. నాలుగు రాడ్ల కోసం 100 మంది పట్టుకుంటున్నారు. ఏంటిది?
పాలకర్ర నిలబెట్టినప్పుడు ఎలాగా?
ఓ, పాలకర్ర, పిల్లి కర్ర. ముఖం చూపించు. వర్క్ అయిపోయింది గైస్, ఇంటికి వెళ్ళిపోవడమే భోజనాలు చేసి. గైస్, ఇది వచ్చి జీకే చెట్టు, పైన కుండ ఉంది చూడండి గైస్. ఇది తాగితే ఆరోగ్యానికి మంచిదట, అందుకే మనోళ్ళు చూడండి, ఆ చెట్టు నుంచి వచ్చే మిల్క్ అండి ఇదండి. చూడండి, కెమికల్ లేకుండా ఎక్సలెంట్. తాగరా, జీకే కల్లు తాగడం ఆరోగ్యానికి మంచిది. Wow, very good. చూడండి గైస్.
చూడండి, ఆరోగ్యానికి మంచిదండి. ఈ పాలు తాగడం వల్ల ఆరోగ్యానికి బాగుంది. ఓకే, ఒక లైక్ వేయండి గాయ్స్. ఈరోజు స్పెషల్ చూడండి గాయ్స్. చూడండి, this is chicken sambar. Okay, ఇది వచ్చి మటన్, ఇది రైస్. చూడండి గాయ్స్. హాయ్ చెప్పండి. హలో, ఈ టవర్ ఏకంగా నెట్లో పెట్టుకొని వచ్చేస్తుంది. ఈరోజు స్పెషల్ చూడండి గాయ్స్, మామూలుగా లేదు. కలవతి ఇటు చూడు. తినువా? ఇదిగో, తినువా?